ముప్పై సంవత్సరాలు మాదిగల తరపున వర్గీకరణ అవ్వాలి, వర్గీకరణ అయితే మాదిగ పిల్లల భవిష్యత్తు బాగుంటుంది, మాదిగలకి పిల్లలకి మంచి ఉద్యోగాలు వస్తూ ఉంటాయి, చదువుకొని పిల్లలు ఉద్యోగాలకు అల్లాడిపోతూ ఉన్నారు, మాకు రావాల్సిన వాటా మాకు రావాల్సిన కోట ఒకే వర్గం అనుభవిస్తూ ఉంది, మాదిగలకు అన్యాయం జరుగుతూ ఉంది, మాదిగలకు న్యాయం జరగాలంటే ఖచ్చితంగా వర్గీకరణ అవ్వాలని చెప్పేసి మంద కృష్ణ మాదిగ గారు ముప్పై ఏళ్ళు అర్పణగా పోరాటం చేశారు. ముప్పై ఏళ్ళు ఆయన పోరాటంలో ఎంతోమంది ఆయన ముందుకు పోనీయకుండా అడుగు అడుగున ఆయన తొక్కుతూ ఆపుతూ ఇబ్బంది గురి చేశారు. ఎన్ని కష్టాలైనా సరే ఓర్చుకొని ఈరోజు వర్గీకరణ సాధించి మాదిగలకు గిఫ్ట్గా ఇచ్చిన మంద కృష్ణ మాదిగ గారిని ఈ సందర్భంగా మేము శుభాకాంక్షలు తెలియపరుస్తూ ఉన్నాం. మంద కృష్ణ మాదిగ గారు, మీకు మా పాదాభివందనం. నిజంగా మాదిగలు చాలా వెనకబడి ఉన్నారు. ఈ రాష్ట్రంలో మాదిగలు అన్ని రంగాలు వెనకబడ్డారు. చాలా మాదిగ పల్లెకి వెళ్తే మాదిగలు మరియు ముఖ్యంగా ఆ అంటరానితనాన్ని అనుభవిస్తూ ఉన్నారు. ఈరోజు మాలలు మారుతూ ఉన్నారు. వర్గీకరణ అయిన కానీ మాలలు మారుతూ ఉన్నారు. వర్గీకరణ అవటం వల్ల మాలా మాది విడదీయటమే, అన్నాదమ్ములు మేము కలిసి ఉన్నాం వాళ్ళు విడదీయటం అని చెప్పి వాళ్ళు పెద్ద పెద్ద మాట్లాడుతున్నారు. ఈ సందర్భం ఒకటే అడుగుతున్నాం, అయ్యా మమ్మల్ని అన్నాదమ్ములు మీరు భావించినప్పుడు మాకు రావాల్సిన వాట మేమంటున్నాం. వంద ఉద్యోగాల్లో యాభై రెండు మంది అంటే ఎక్కువ మంది మీరు ఉంటే ఎక్కువ మీరు తీసుకోండి, ఎంతవరకు ఎక్కువ ఎంతవరకు ఉంటే అంతవరకు మేము అని అడుగుతా ఉన్నాం. కాదు, అందరూ కలిసి ఉండాలి, ఉద్యోగాలు మాకే రావాలి, మేము మంచి అభివృద్ధిలో పోవాలి, ముందుకు పోవాలని చెప్పి చెబుతా ఉన్నారు. ఇదంతా చాలా తప్పు. వర్గీకరణ అనేది చాలా చాలా ప్రాముఖ్యం. అన్ని కులాలు ముందుకు ఉంటాయి. అదేవిధంగా రిలీజ్ కూడా చాలా వెనకబడ్డారు. ఈరోజు వర్గీకరణ లేకపోవటం వల్ల వంద ఉద్యోగాలు వస్తే తొంభై ఉద్యోగాలు మాలలు అనుభవిస్తూ ఉన్నారు. రాజకీయ పరంగా వాళ్ళు మంచి హోదాలు ఉన్నారు, అన్ని రకంగా సాధించి ఇప్పుడు కూడా వాళ్ళు మారుతున్నారు మీడియాలో. మాలంటే అన్ని రంగాలు వెనకబడ్డారంట, అంతరిక్ష జాతుల్లో మాలలు ఉన్నారంట. ఈరోజు అంతరిక్ష జాతి ఏముంది? మాదిగలే. ఎందుకంటే చదువుకున్న పిల్లలు ఈరోజు చూస్తూ ఉంటే బీటెక్లు ఎంటెక్లు చేసి పిల్లలు ఉద్యోగాలు లేక టాఫీ పనులు చేసుకుంటా ఉన్నారు. చాలా మంది ఉద్యోగాలు లేక వృక్షాలు తొక్కుతూ ఉన్నారు, ఆటోలు తోలుకుంటా ఉన్నారు, వడ్రంగి పనులు చేసుకుంటా ఉన్నారు. ఎక్కడ జరుగుతుంది న్యాయం? అదే వర్గీకరణ చేసి చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు వచ్చేది కదా. కానీ మీరు కూడా అర్థం చేసుకోవాలి, వర్గీకరణ సపోర్ట్ చేయాలి. ఖచ్చితంగా మన లక్ష్యం ఏంటి? రాజ్యాధికారం. మాలా మాదిగలు ఎస్సీ లక్ష్యం ఏంటి? రాజ్యాధికారం. రాజ్యాధికారం దిశగా మనందరం కలిసి పోరాటం చేద్దాం. వర్గీకరణ కాదు మనకు కావాలి, వర్గీకరణ అది మాదిగలకు అవసరం అని ఈ సందర్భంగా అర్థం చే- అర్థం చేసుకుని తెలియపరుస్తూ జై మాదిగా, జై హింద్, జై భీమ్.